హాయ్ అండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మంచి వీడియో. ఈ కస్టమర్వి రెండు బ్లౌజులు అండి. ఒకటి వచ్చేసి ఈ కలర్ అనమాట, మనకి మెరూన్ కలర్ వచ్చింది కదా. ఇంకోటి వచ్చేసి బ్లూ కలర్. ఆల్రెడీ అది కుట్టేశాను. ఆ వీడియో కూడా పోస్ట్ చేసినట్టున్నాను, కానీ కనిపించట్లేదు మీతో చెప్దామంటే. సో ఇప్పుడు వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే, వీళ్ళకి ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది, చెస్ట్ అనేది ఎక్కువ ఉంది. ఇలాంటి వాళ్ళకి నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ అనేది చూసుకోవాలి, ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్ళకూడదు. అయితే నేను ఏం చేశానంటే, వీళ్ళు ఫస్ట్ కస్టమర్, ఏ బ్లౌజ్కి ఎలాంటి ఫిట్టింగ్ వస్తుంది, ఏ బాడీకి ఎలాంటి ఫిట్టింగ్ వస్తుందో మనకి చెప్పడం కష్టం అనమాట. అయితే ఇది వచ్చేసి నేను మనకి నెక్ కింద నుంచి చూసుకుంటే చెస్ట్ లూజు తొమ్మిదిన్నర వచ్చింది. తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేసాను, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇచ్చాను. అదేవిధంగా రెండో బ్లౌజ్కి మాత్రం ఆర్మ్ లూజ్ ప్రకారం చూసాను అనమాట. ఆర్మ్ లూజ్ ఎనిమిది ఇంచులు వచ్చింది, దానికి వన్ ఇంచ్ కలిపితే తొమ్మిది కదా, హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ ఉందన్నమాట. ఏదైనా కుట్టు కొంచెం టైట్గా ఉంటే విప్పుకుంటారు అని నేను అలా కట్ చేశాను. ఈ బ్లౌజ్ చాలా బాగా సెట్ అయిందంట. నేను చెప్పాను కదా వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఆ బ్లౌజ్ కొంచెం టైట్గా ఉంది, ఒక కుట్టు విప్పుకున్నాను అని చెప్పారనమాట. సో నేను ఇంత ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మీరు బ్లౌజ్ చూడగానే అంచనా వేసేంత నాలెడ్జ్ అయితే మీ దగ్గర ఉండాలండి. అప్పుడు మాత్రమే మీకు ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. చెస్ట్ లూజ్ తొమ్మిదిన్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. అదేవిధంగా హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను. ఇంకా నెక్ డీప్ తెలియాలంటే మనం నడుము దగ్గర సగం కింద ఫోల్డ్ చేసేసుకుని, నడుము వీపు పాటు ఉంటుంది కదా నెక్ దగ్గర, సగం కింద ఫోల్డ్ చేసుకుని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నారంటే మీకు ఆటోమేటిక్గా నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది. సో ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుంది. ఆల్రెడీ హ్యాండ్ కటింగ్ చేసేసాను, దానికోసం మళ్ళీ వీడియో అవసరం లేదు. ఇది మెయిన్ వచ్చేసి చెస్ట్ కోసం చెప్పడానికి వీడియో పోస్ట్ చేశాను. అయితే రెండు పావు తీసుకున్నాను నెక్ దగ్గర, కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నానండి. ఈ బ్లౌజ్ బాగా సెట్ అయిందంట, ఆ బ్లౌజే కొంచెం టైట్ అయింది. నేనే అడిగానండి ఫీడ్బ్యాక్ ఇవి, ఎందుకంటే నీకు ఫిట్టింగ్ రావాలి అంటున్నావు, ఫ్రీగా ఉండాలి, రెండు రకాలుగా చెప్పిందనమాట. బాగా ఫిట్టింగ్ రావాలి, ఫ్రీగా ఉండాలి అంటే మనకి తెలీదు, మనం చెప్పలేమన్నమాట. అందుకని రెండు బ్లౌజులు ఇచ్చింది కాబట్టి రెండు రకాలుగా కట్ చేశాను. ఈ మెథడ్ బాగా సెట్ అయింది, ఆ మెథడ్ కొంచెం టైట్ అయింది, కుట్టు విప్పుకుంటే సెట్ అయిపోయిందంట. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి. ఫుల్ షోల్డర్ నేను ఫైవ్ పాయింట్ సెవెన్ తీసుకున్నాను. వీళ్ళకి ఫుల్ షోల్డర్ ఎక్కువ ఉంది, బాడీ ఎక్కువ ఉందన్నమాట. లేకపోతే ఐదున్నర తీసుకుంటే సరిపోతుంది. చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇంకో ఫైవ్ పాయింట్ సెవెన్ అండి, ఇక్కడ ఫైవ్ పాయింట్ సెవెన్ తీసుకున్నాను. చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ కూడా అంతే. ఎప్పుడైనా సరే ఆర్మ్ లూజ్ తక్కువ ఉండి చెస్ట్ బాడీ చెస్ట్ ఎక్కువ ఉంటే నెక్ కింద నుంచి చూసుకుంటే ఫిట్టింగ్ బాగా కుదురుతుంది అనమాట. తర్వాత మన కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, మనకి ఎనిమిది ఇంచులు వచ్చిందా లేదా అనేది. సో నాకు వచ్చేసిందండి ఎనిమిది ఇంచులు అనేది. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నడుము లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూడండి. ఇలా పెట్టేసుకుని ఇలా చూసుకుంటే నాకు ముప్పై ఒకటి వచ్చిందనమాట. అంటే పాతకు ఎనిమిది ఇంచులు, దాటు కోసం వన్ ఇంచుకి అయితే పాతకు తొమ్మిది ఇంచులు. చూపిస్తాను చూడండి. నాలుగు భాగాలు చేసేసుకోండి ఇలాగా.
పావు తక్కువ ఎనిమిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కలిపితే పావు తక్కువ తొమ్మిది ఇంచులు అనమాట. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి ఇలా మొత్తం కూడా. ఇంకో బ్లౌజు ఆర్మ్ లూజ్కి వన్ ఇంచు కలిపాను, అది కొంచెం టైట్గా వచ్చింది. ఎందుకంటే వాళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంది కదా. చెస్ట్ అంటే మిడిల్ చెస్ట్ కాదండి, బాడీ చెస్ట్ అనమాట. సో మనం బ్లౌజ్ చూడగానే ఆర్మ్ లూజ్ చెక్ చేయండి. ఎనిమిది ఇంచులు ఉంది బాడీ. మనకి యాక్చువల్గా డాట్కి వన్ ఇంచు కలిపితే తొమ్మిది ఇంచులు చెస్ట్ రావాలి, కానీ బాడీ చెస్ట్ తొమ్మిదిన్నర వచ్చింది. చూడగానే తెలిసిపోతుంది అనమాట. ఆ తెలిసిపోయే నాలెడ్జ్ ఉంటే చాలు, మీరు మంచి టైలర్ అయితే అయిపోతారు. సో ఇప్పుడు ఫ్ర బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగు, కోరాస్ ఉన్నవి మన వైపు పెట్టేసుకోవాలి, క్రాస్గా పెట్టేసుకోవాలి. ఇలాగా క్రాస్గా పెట్టేసుకుని యాస్టీజ్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసేసుకోవాలి. నాకు ఆ క్లాత్ సరిపోలేదు, వీరు ఇంకో క్లాత్ ఇచ్చారు, దాంతో అయితే నేను ఇలాగా క్రాస్గా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసేయండి. ఈ నడుము దగ్గర కూడా అంతే, ఇలా స్ట్రేట్గా మనం తీసుకున్న ఆది బ్లౌజు ప్రకారము మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేసాం కదా, బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా సైడ్కి ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా తీసుకోండి. ఇక్కడ ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఇలా నీట్గా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఫ్రంట్ పార్ట్ హైటు పైన కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి కింద ఖర్చులతో కలిపి, ఎందుకంటే మనం షేప్ బెల్ట్ జాయిన్ చేసుకోవాలి కదా, అందుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి పదమూడు ఇంచులు వరకు వచ్చింది ఖర్చులతో కలిపి. సో పదమూడు ఇంచులకే మార్కింగ్ వేసుకుంటాను. పైన ఖర్చు వదిలేసుకుని కింద ఖర్చులతో కలిపి పదమూడు ఇంచులు వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకోవాలి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి మనం ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకుని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటే అలా పెట్టేసుకుని చూసారా బాడీ ఎంత ఎక్కువ ఉందో, ఆర్మ్ లూజ్ మాత్రం ఎనిమిది ఇంచులే ఉంది. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. పెట్టేసి పైన షోల్డర్ కుట్టుంటుంది అక్కడి నుంచి చూసుకుంటే మనకి ఎంత వచ్చిందో దానికన్నా రెండు గీతలు ఎక్కువ తీసుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లో నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, అందుకుని. సో నాకైతే ఆరున్నర ఇంచులు అయితే వచ్చిందండి. ఆరున్నర కన్నా రెండు గీతలు ఎక్కువ తీసుకుంటాను, సిక్స్ పాయింట్ సెవెన్. సో పైనుంచి ఫస్ట్ లైన్ నుంచి సిక్స్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసుకుంటే మీకు కుట్టిన తర్వాత ఆరున్నర వస్తుంది అనమాట. మన మెథడ్లో అలా మార్కింగ్ వేసుకుంటే నీట్గా షేప్ అనేది ఇలా తిప్పేసుకోండి. ఇలా నీట్గా తిప్పుకోవాలి, ఓకేనా. ఇలాగా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ రౌండ్ ఉంది కదా, అదే నెక్ డీపు. మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఇలా కరెక్ట్గా వచ్చిందో లేదో. చెక్ చేసుకుని మన అడ్జస్ట్మెంట్లు ఏమైనా తప్పు ఎక్కువ తక్కువ ఉంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. సో మనం ఏం చేయాలంటే ఇప్పుడు నెక్ కన్ దగ్గర నుంచి కింద నుంచి రెండు హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు ఎక్కువే ఉంది, వన్ వన్ ఇంచే తీసుకోవాలి. చెస్ట్ చెస్ట్ మిడిల్ చెస్ట్ అనేది ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడు మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఒక డా మార్కింగ్ ఇటు ఒక మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ సైడ్ జాయింట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఖర్చులతో కలిపి, అంతే. అంటే వీళ్ళకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి పెద్దగా తేడా లేదు. ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇది కూడా అంతే, ఒక బ్లౌజు కరెక్ట్గా సెట్ అయింది, ఇంకో బ్లౌజు కొంచెం టైట్ వచ్చింది. ఎందుకంటే నేను రెండు రకాలుగా కట్ చేసి వాళ్ళకి ఇచ్చాను. ఇప్పుడు టైట్ రావడం అంటే బ్లౌజ్ మొత్తం పాడవదండి, ఒక కుట్టు విప్పుకుంటారనమాట. ఆ కుట్టు కూడా విప్పుకోకుండా ఉండాలి అంటే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ ఇవ్వాలి కదా. సో వాళ్ళు కరెక్ట్గా చెప్పలేదు నాకు. మీకు బ్లౌజు చూడగానే అర్థమైపోయింది మీరు బాడీ ఎక్కువ ఉన్నట్టుంది, ఫ్రీ సైజ్ ఇష్టపడతారంటే, లేదు నాకు ఫిట్టింగ్ కావాలి, ఫిట్టింగ్ కావాలి, ఫ్రీ సైజు కూడా కావాలన్నట్టు మాట్లాడారనమాట. వాళ్ళకి వాళ్ళకి క్లారిటీ లేదు. అన్నీ అడగాలండి కస్టమర్ని, అడిగితే మనం వాళ్ళ ఇష్ట ఇష్టాలు కొన్ని బయటపడతాయి అన్నమాట. బ్లౌజ్ చూసి కొంత కనిపెట్టాలి, వాళ్ళు మాట్లాడేటప్పుడు కొంత కనిపెట్టుకోవాలి మనం. ఇప్పుడు షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా పెట్టేసుకుని ఒక పావించు పైకి వదిలేయండి టేప్ని. ఇలా నీట్గా కట్ చేసుకోండి, బాగాలేదు క్రాస్గా రాలేదు. ఒక పావించు పైకి వదిలేసుకుని ఎంత వచ్చిందో చూసుకోవాలి. టేప్ తోటి ఒక పావించు పైకి వదిలేసుకుని ఎంత వచ్చిందో చూసుకోండి. నాకైతే పాతకు మూడు ఇంచులు వచ్చింది. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. వీపు పార్ట్లో మనం పట్టి అతకాలి కదా, అందుకుని. పొడుగు వచ్చేసి మనం ఎంత తీసుకోవాలి, పొడుగు పదిన్నర పదకొండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. మన దగ్గర క్లాత్ బాగానే ఉంది, డబుల్ లేయర్ తీసుకున్నా కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. కానీ క్లాత్ వేస్ట్ చేయకూడదు కదా. ఎల్ స్కేల్ సహాయంతో తీసుకుంటే ఇంకా బాగా వస్తుందండి. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో ఇలా మార్కింగ్ వేసుకుంటే మనకి రా అది వంకరగా రాదనమాట. ఇలా నీట్గా కట్ చేసేయండి.
అయిపోయింది. పొడుగు వచ్చేసి పదిన్నర పదకొండు ఇంచులు అలా తీసుకున్నా సరిపోతుంది. నడుము లూసు ముప్పై రెండు అలా ఉంది కదా, నేనైతే పదకొండున్నర అలా తీసుకుంటున్నాను. సైడ్ జాయింట్ వైపుకి టూ పాయింట్ సెవెన్, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి మనకి తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయండి టేప్ని, మూడున్నర వచ్చింది ఖర్చులతో కలిపి. అదేవిధంగా ఈ మెయిన్ డాట్ దగ్గర కూడా ఎంత వచ్చింది చూడండి, మూడు ఇంచులు వచ్చింది. మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేయాలి. అంతే, మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ కూడా అంతే. మళ్ళీ ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోండి. మనకి డబుల్ లేయర్స్ ఉండాలి, లేకపోతే బ్లౌజు సెట్ కాదనమాట, కిందకి జారిపోయినట్టు ఉంటుంది ఫ్రంట్ పార్ట్. ఇంకొక లేయర్ కట్ చేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం తీసుకున్న క్లాత్ ఉంది కదా, అదే ఒరిజినల్ క్లాత్, దీని మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. అయితే నాకు ఇక్కడ చూడండి, నాకు గమ్ పెట్టి జాయిన్ చేసి వచ్చిందనమాట. నాకేమైనా క్లాత్ అంటే క్లాత్ మీద కుట్టుంటే కట్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. సో ఇప్పుడైతే ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టేసుకోవాలి. ఇక కుట్టు ఉందేమో చూశాను కానీ రాలేదు, చాలా మటుకు ట్రై చేశాను, కుదరలేదు. చూడండి, మళ్ళీ క్లాత్ చిరిగిపోతుంది. ఇది సెకండ్ క్వాలిటీ క్లాత్ అండి. యాక్చువల్గా ఇది దీని ఏదో అంటారు క్లాత్ని, ఇది మాత్రం సెకండ్ క్వాలిటీ అనమాట. నేను కొనుక్కున్నాను సేమ్ థర్టీన్ హండ్రెడ్, అది మంచి క్వాలిటీ. జిమ్మిచూ అనుకుంటా, జిమ్మిచూ శారీస్ అంటారు కదా, అదేనేమో. ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని దీని మీద బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని కటింగ్ చేసుకుంటాం. గమ్ముతో జాయిన్ చేసుకుంటే మంచి ఫినిషింగ్ వస్తుందండి. వీలైతే స్టిచ్చింగ్ వీడియో పెడతాను. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. పక్కన పెట్టేద్దాము. ఇది కూడా అంతే.
అందుకనే మీకు బ్లౌజ్ చూడగానే అర్థమైపోవాలన్నమాట. ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది, చెస్ట్ చూస్తే ఎక్కువగా ఉంది బ్లౌజు అని చెప్పేసి నెక్ కింద నుంచి కొలుచుకుంటే మీకు ఏం ప్రాబ్లం రాదు. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కాబట్టి చెస్ట్ లూజ్ అనేది బ్లౌజ్ని చూడగానే, బాగా డీప్ నెక్ బ్లౌజులు ఉండి చూడగానే అర్థమైపోతుందండి. ఆ అర్థం చేసుకునే నాలెడ్జ్ రావాలంటే ఖచ్చితంగా మన వీడియోస్ చూసారనుకోండి, ప్రతిదీ మీతో షేర్ చేస్తాను. ఈ బ్లౌజ్ ఇలా ఉంది, ఈ కస్టమర్ ఇలా ఉంటారు, అన్ని రకాల కస్టమర్ నా దగ్గర పెట్టుకునే నేను నేను ఛానల్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. అంటే ఒక్కొక్క కష్టంగా ఉన్న బ్లౌజులు ఉంటాయి, ఈజీగా ఉన్న బ్లౌజ్, అందరి అందరు కస్టమర్లు ఉన్నారండి నా దగ్గర. వీడియో కోసమే, ఛానల్ కోసమే వాళ్ళందరినీ కూడా రన్ చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.